ప్రభు యేసుక్రీస్తు నామములో వీడియో చూస్తున్న సహోదరులు సహోదరులకు వందనాలు, శుభములు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సంగతి దేవుని మహిమ. దేవుని మహిమ అన్నప్పుడు మన ప్రార్థనలో కూడా మహిమ ఘనత దేవునికి చెల్లునుగాక అని ప్రార్థనలు కూడా తరువుగా ఉపయోగిస్తున్నాం. కాబట్టి దేవుని మహిమ ఏమిటి ఇంతకీ అని మనం ఆలోచిస్తే, దేవుని బైబిల్లో ఉన్న అంశాలే తప్ప లోక సంబంధం విషయాల కన్నా దేవుని వాక్యం గొప్పది కనుక దేవుని మహిమ ఏమిటి అన్న సంగతి మనం ఆలోచించక ముందుగా బైబిల్ ఉన్న మాటలు మనం ఆలోచిస్తే, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 23వ వచనంలో, రోమా పత్రిక 3వ అధ్యాయము 23వ వచనంలో ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అన్నాడు. జాగ్రత్తగా ఆలోచిస్తే ఈ మాటలు, ఈ వాక్యం సంవత్సరాల తరబడి భక్తి చేస్తున్నాం మనము, వాక్యము తరువుగా ఆదివారం ఆదివారం సంఘానికి వెళ్ళి వాక్యం ఉంటున్నాం మనము. వాక్యాన్ని మనం పరిశీలన చేస్తే ఒక అద్భుతమైన సంగతి ఇక్కడ రాయబడింది. రోమపత్రిక 3:23 జాగ్రత్తగా ఆలోచిస్తే ఏ భేదమును లేదు, అందరూ అన్నాడు. అంటే భూమి మీద ఉన్న ప్రతి మనిషి, ఇక్కడ కుల మతంతో భాషతో ప్రాంతీయ తత్వంతో లేదు ఇక్కడ పరిస్థితి. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అంటే దేవుడు అనుగ్రహించే మహిమ ఏంటన్నది మనం ఈరోజు అంశమే. మహిమ ఘనత ప్రభావాలు దేవుడికే చెల్లి కాక ప్రార్థనలో ఉపయోగిస్తున్నాం తరువుగా. ఆ మహిమ ఏంటి ఇంతకీ, ఆ మహిమని ఎలా మనం వర్ణించుకోవాలి లేదా అర్థం చేసుకోవాలి మనం ఆలోచిస్తే, పౌలు అన్నాడు ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలే. ఆ మహిమ ఏంటి మనం ఆలోచిస్తే బైబిల్కి బైబిలే సమాధానం కాబట్టి, వజ్రాన్ని వజ్రంతో కొయ్యాలన్నట్టుగాని వాక్యానికి వాక్యమే సమాధానం కాబట్టి ఆ మహిమ ఏంటో మనం అంటున్న మాట్లాడికి దేవుని మహిమ లేదా grace of God, grace of God, దేవుని మహిమ అని మనం ఉపయోగిస్తున్నాం. కానీ ఆ మహిమ ఏంటయ్యా మనం ఆలోచిస్తే, ఒకసారి యేసుక్రీస్తు శరీరధారి అయిన దినాల్లో యోహాను సువార్తలో చెప్తున్న సందర్భాన్ని మనం ఆలోచిస్తే ఆ మహిమ ఏంటో ఇక్కడ క్లారిటీగా సమాధానం చెప్పుకొస్తుందన్నమాట. యోహాను సువార్త, ఇది కూడా యోహాను సువార్తలోనే 3వ అధ్యాయము, అది రోమాపత్రిక 3:23 అయితే ఇది యోహాను సువార్త 3:16లో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అన్నాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు పుట్టిన వాని యందు విశ్వసించు ప్రతి వాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఇక్కడ జాగ్రత్తగా మనం ఆలోచిస్తే దీని మాటలు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు పుట్టిన వాని యందు విశ్వసించు ప్రతి వాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అంటే దేవుని కుమారుడు యేసుక్రీస్తు మహిమ ఎవరంటే, దేవుని మహిమ ఎవరంటే యేసుక్రీస్తు దేవుని మహిమ.
ఈరోజు వేల సంవత్సరాల తరబడి, సంవత్సరాల తరబడి, వందల సంవత్సరాల తరబడి, వారాల తరబడి, రోజుల తరబడి వందల ప్రసంగాలు మనం వింటున్నా అయ్యా మహిమ ఘనత దేవుడికి చెల్లు గాక అంటున్నా. కానీ ఆ మహిమ ఏంటయ్యా అంటే దేవుడు తన సొంత కుమారు లోకాన్ని పంపించాడు, అది ఆయన మహిమ. ఇక్కడ అన్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు పుట్టిన వాడిని విశ్వసించు ప్రతి వాడు నశింపగా నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహింపబడును. ఏంటయ్యా అంటే దేవుడు యేసుక్రీస్తు లోకాన్ని పంపించడు, ఆయన మహిమ అంటే యేసుక్రీస్తే మహిమ. గాడ్, Grace of God అన్నాం మనం. కృప, మహిమ, ఘనత ఈ మాటలు వల్లిస్తాను మనం ప్రార్థనలోను లోక విషయంలో సర్వసాధారణంగా భక్తి మహిమ ఎవరంటే తన కుమారుడిని యేసుక్రీస్తు లోకానికి పంపించాడు. దేనికోసం చూడండి అన్నాడు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమ ఎవరంటే యేసుక్రీస్తును మనం తెలుసుకుంటే, ఆ యేసుక్రీస్తు తెలుసుకుని ఆయన మనం ఆయన వాక్యాన్ని ప్రకారం జీవిస్తే అదే ఆయన మహిమ. ఈ రోజు ఇది పక్కన పెట్టేస్తున్నాడు. ఈ రోజు సంవత్సరాల తన చేతిలో బైబిల్ ఉంటుంది. విచిత్రమైన సంగతి ఏంటంటే, చిత్రమైన భయంకర పరిస్థితి ఏంటంటే, యూట్యూబ్ లో ఫేస్బుక్ లో వాక్యం వింటాడండి, అలా వినేసి వదిలేస్తున్నాం. పళ్ళంటే చూస్తున్నాడు, శివ అంటే వింటున్నాడు, పళ్ళంటే చూస్తున్నాడు, బా అవునండి తీసేసేది. అది రైటా తప్ప? అది ఏంటి వాక్యం? ఈ రోజు ఎందుకు నమ్మాలి యేసుక్రీస్తుని? యేసుక్రీస్తులో ఏముంది స్పెషాలిటీ? యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యం ఏమిటి పరిస్థితి? యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? ఈ రోజు యేసుక్రీస్తు నమ్మండి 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 అని చెప్తున్నాడు. ఏముంది అందులో ఆయన స్పెషాలిటీ అంటే, ఏ భేదాలు అందరూ పాపం చేశాడు, ఆయన పాపం చేసిన దాన్ని విమోచించడానికి దేవుడు తన కుమారుడు పంపించాడు. ఆ విమోచకుడైన యేసుక్రీస్తుని మహిమను మనం పొందితే మన నిత్య జీవం అంటే ఆదాము ద్వారా పాపం వచ్చింది, పాపం ద్వారా మరణం వచ్చింది లోకంలోకి. ఒకసారి రోమాపత్రికలో ఆ మాట మనం ఆలోచిస్తే, రోమాపత్రికలో 3వ అధ్యాయము 12వ వచనం మనం చూస్తే వండర్ బైబిల్. రోమాపత్రిక 5వ అధ్యాయము, అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనంలో, ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపము అన్నాడు. ఒక మనిషిని ఎవరు? ఆదాము. ఇట్లుండగా ఆదాము ద్వారా పాపము, పాపం ద్వారా మరణము లోకములో ఎలా ప్రవేశించును, అలాగే మనుషులందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమైంది. మనుషుల ద్వారా, ఆదాము ద్వారా పాపం వచ్చింది, పాపం ద్వారా మరణం వచ్చింది. ఈ మరణాన్ని నుండి మనం విమోచించడానికి, నిత్యజీవం ఇవ్వడానికి యేసుక్రీస్తు లోకానికి రావడం జరిగింది. అది ఆయన మహిమ. ఇది మనుషులు గ్రహించట్లేదు. ఆయన మహిమ ఏంటో ఇప్పుడు కూడా అర్థం చేసుకోవట్లేదు. యేసుక్రీస్తు అన్నప్పటికీ ఆయన ఒక కులానికి సంబంధించినాడు కదండి, మతానికి సంబంధించినాడు కదా అని ఒక మాట చెప్తున్నాడే తప్ప ఆ మహిమను యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యము మనకు అర్థం కాదు. అందుకన్నాడు, ఏ భేదం, రోమ 3:23లో ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఆ మహిమ ఎవరంటే యేసుక్రీస్తే ఆ మహిమ. భూమి మీద ఉన్న ప్రతి మనిషి కులం మత భేదంతో పని లేదండి. యేసుక్రీస్తుని మనం తెలుసుకుంటేనే, ఆ మహిమను యేసుక్రీస్తుని మనం అర్థం చేసుకుంటేనే మన నిత్య జీవం.
లేదండి అలాగే చెప్తారు, మనం కూడా అలా విందాం అనుకుంటే మన జీవితం బూడిదలో పోసిన పని. ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు బైబిల్ దగ్గర పెట్టుకోండి. రోమపత్రిక 3:23, రోమపత్రిక 5:12 వచ్చిన చదివితే దేవుడు అనుగ్రహించిన మహిమ ఏదంటే యేసుక్రీస్తే దేవుడు అనుగ్రహించిన మహిమ. ఆ మహిమను మనం పొందాలంటే యేసుక్రీస్తు మన కొరకు సిలువలో ప్రాణం పెట్టాడు, చనిపోయి తిరిగి లేపడ్డాడు. మనం ఒప్పుకుని మనం బాప్తిసం తీసుకుని వాక్యానుసారంగా జీవిస్తే మన నిత్యజీవం. దేవుడు ఈ మాటలు దీవించును కాక.